ఎంటీఎంసీ ఆఫీస్ ఎదుట క్లాప్ డ్రైవర్ల నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వివరాలు ఇలా ఉన్నాయి. క్లాప్ ఆటో డ్రైవర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేకపోతే ఆందోళనను ఉధృతం చేస్తామని సిఐటియు సీనియర్ నాయకులు జేవి రాఘవులు, సిఐటియు నాయకులు వివి జవహర్లాల్, ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి బాలకృష్ణలు మాట్లాడుతూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ క్లాప్ ఆటో డ్రైవర్ల యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కార్పొరేషన్ కార్యాలయం ఎదుట నిరవధిక సమ్మె శిబిరం మంగళవారం నాటికి నాలుగో రోజు చేరుకుంది. ఈ సందర్భంగా వారు శిబిరాన్ని సందర్శించి మద్దతు తెలియజేస్తూ మాట్లాడుతూ క్లాప్ ఆటో డ్రైవర్లు 2 నెలలుగా వేతనాలు చెల్లించకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారని వారు విమర్శించారు. ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం అమలు చేయాలని, నెలకు వేతనం 24,500 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనేక పర్యాయములు అధికారులకు విన్నవించుకున్నప్పటికీ పట్టించుకోకపోవడంతో సమ్మెకు పోవాల్సిన పరిస్థితి వచ్చిందని వారు అన్నారు. పరిష్కరించకపోతే ఆందోళనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం, mangalagiri ఎమ్మెల్యే, మంత్రి నారా లోకేష్ పట్టించుకుని వారి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆప్కాస్లో చేర్చాలని కోరారు. అధికారులు కాంట్రాక్టర్తో మాట్లాడి వెంటనే జీతాలు వేయించాలని డిమాండ్ చేశారు. 4 రోజులవుతున్నా పట్టించుకోకపోవడం దారుణమని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ కార్యదర్శి ఎం బాలాజీ, మున్సిపల్ యూనియన్ నాయకులు పి పూర్ణచంద్రారావు, యూనియన్ అధ్యక్షులు డి శివ, కార్యదర్శి ఎం రవి, యూనియన్ నాయకులు R Krishna, Y Shiva, P Srinivasarao, Yohan తదితరులు పాల్గొన్నారు.
గత 5 రోజులుగా క్లాప్ ఆటో డ్రైవర్లు మున్సిపల్ కార్పొరేషన్ mangalagiri Tadepalli corporation పరిధిలో ప్రజల నుండి వచ్చే వివిధ వ్యర్థాలని సేకరించి ఆటోల్లో వేసే డంపింగ్ యార్డుకి చేర్చే బాధ్యత ఈ క్లాప్ ఆటో డ్రైవర్లు చేస్తూ ప్రజలకి సేవ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి గత 3 నెలల నుండి జీతాలు వేయకపోవడం అనేది అత్యంత దుర్మార్గమైన విషయం. దీన్ని వ్యతిరేకిస్తూ అదేవిధంగా సంవత్సరం నుండి వాళ్ళకి హెల్త్ అలవెన్స్లు, ఈఎస్ఐ, పిఎఫ్ వంటి సౌకర్యాలు కూడా వాళ్ళకి అమలు చేయటం లేదు. ఇటువంటి డిమాండ్స్ పైన అవి వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్న 3 నెలల జీతాలు వెంటనే వెయ్యాలని చెప్పి సిఐటియు ఆధ్వర్యంలో ఈ క్లాప్ ఆటో డ్రైవర్లు మొత్తం కూడా గత 5 రోజుల నుండి సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఈ ఏదైతే మనం ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్ళాం, స్థానికంగా ఉన్నటువంటి
క్లాప్ ఆటో డ్రైవర్లు గత 5 రోజుల నుండి కూడా ఇక్కడ కార్యక్రమం ధర్నా జరుపుతూ ఉన్నారు. అయితే ఈ 5 రోజులే కాదు, అంతకుముందే ఈ ఉన్న సమస్యలు మొత్తం కూడా మెమోరాండం రూపంలో కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. అయినా కానీ ప్రభుత్వం స్పందించని నేపథ్యంలోనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాదాపుగా పెండింగ్ జీతాలు ఇవ్వాలి, అదేవిధంగా వీళ్ళకు ఉన్నటువంటి పాత బకాయిలు ఇవ్వాలి, అట్లానే హెల్త్కి ఇవ్వాలి, ఈఎస్ఐ పిఎఫ్లు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అయితే గతంలో చంద్రబాబు నాయుడు అధికారానికి రాకముందు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఇదే శిబిరంలో ఇక్కడే శిబిరం వేసుకొని కార్యక్రమం చేశాం. అయినా కానీ ప్రభుత్వం మారినప్పుడు ఆ సమస్యలు పరిష్కారం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకని అడుగుతున్నామంటే ఆ రోజు కార్యక్రమం చేస్తుంటే తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం వాళ్ళు మొత్తం కార్యకర్తలు మొత్తం కూడా వచ్చి శిబిరం దగ్గరికి మేము వస్తే మీ సమస్యలు మొత్తం పరిష్కారం చేస్తామని ఆ రోజు మాట్లాడినటువంటి.
Mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో క్లాప్ ఆటో వర్కర్స్ను సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె కూడా గత్యంతరం లేని పరిస్థితిలో ఈ సమ్మెని చేయాల్సిన పని ఏర్పడింది. ఇచ్చే 12,000 జీతం కూడా 3 నెలల వరకు ఇంతవరకు జీతాలు ఇవ్వలేదు. కార్మికుడు ఎలా బతుకుతాడు అనేది కూడా లేకుండా అటు యాజమాన్యం కానీ, కాంట్రాక్టర్ కానీ, అధికారులు కానీ నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. గత 2 రోజుల నుంచి కమిషనర్ గారిని, కాంట్రాక్టర్ని మేము చర్చలు జరుపుతూ ఉన్నాం. కానీ ఏం చర్చలు జరిగినప్పటికీ సమస్యను పరిష్కారం చేయడానికి వాళ్ళు పూనుకోవట్లేదు. దురదృష్టకరమైన వాతావరణం ఏంటంటే రాష్ట్రంలో ఇక్కడ లోకేష్ గారు ఎమ్మెల్యేగా, మినిస్టర్గా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అయ్యా లోకేష్ గారు, మేము చెప్పాం, మీ కాన్స్టిట్యున్సీలో మీరు కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఏ రకమైన ఇబ్బంది వచ్చినా కలవండి అని చెప్పేసి మీరు రోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. గత 5 రోజుల నుంచి ఇచ్చే 12,000 కూడా ఇవ్వకుండా, గత 3 నెలల నుంచి జీతాలు లేకుండా కార్మికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులతో అప్పులు చేసుకొని జీవన పరిస్థితులు కూడా ముందుకెళ్లే దశ.